Nalgonda జిల్లా మిర్యాలగూడలో ఓ స్కూల్ బస్సుకు త్రుటిలో పెను ప్రమాదం తప్పింది. బ్రేక్ ఫెయిల్ కావడంతో స్కూల్ బస్సు అదుపు తప్పి పంట కాలువలోకి దూసుకెళ్లింది. దీంతో 10 మంది విద్యార్థులు గాయాల పాలయ్యారు. అయితే నేరేడుచెర్ల మండలం చిల్లేపల్లిలోని వివిఆర్ సిటీ సెంట్రల్ స్కూల్ విద్యార్థులు అవంతిపురంలోని దేవాలయాలను దర్శించుకోవడానికి వెళ్లారు. తిరుగు ప్రయాణంలో ఈ ఘటన చోటు చేసుకుంది. ప్రమాద సమయంలో స్కూల్ బస్సులో 30 మంది విద్యార్థులున్నట్లు సమాచారం. గాయపడిన విద్యార్థులకు మిర్యాలగూడలోని ఆసుపత్రిలో చికిత్సను అందిస్తున్నారు.
అమ్మను కొద్దిగా.
VVR city centre.
ఎక్కడది?
Nalgonda జిల్లా మిర్యాలగూడలో ఓ స్కూల్ బస్సుకు త్రుటిలో పెను ప్రమాదం తప్పింది. బ్రేక్ ఫెయిల్ కావడంతో స్కూల్ బస్సు అదుపు తప్పి పంట కాలువలోకి దూసుకెళ్లింది. కాగా ఈ ప్రమాద సమయంలో బస్సులో మొత్తం 30 మంది విద్యార్థులు ఉన్నట్టు తెలుస్తుంది. గాయాలైన విద్యార్థులను మిర్యాలగూడ ఆసుపత్రికి తరలించి చికిత్సను అందిస్తున్నారు. ఈ ఘటనకు సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి కిరణ్ ఫోన్ లైన్ అందిస్తారు. ఎస్ కిరణ్.
పవన్, Nalgonda జిల్లా మిర్యాలగూడ మండలం అవంతిపురం వద్ద స్కూల్ బస్సు ప్రమాదానికి గురైంది. ఆ స్కూల్ బస్సు ఫిట్నెస్ లేకపోవడం, అదే బ్రేక్ ఫెయిల్ కావడంతో అదుపు తప్పి పంట పొలాల్లోకి దూసుకెళ్లింది. దీంతో అందులో ఉన్నటువంటి 10 మంది, అంటే ముందు భాగంలో కూర్చున్నటువంటి 10 మంది విద్యార్థులకు తీవ్ర గాయాలు కావడంతో హుటాహుటిన వారిని మిర్యాలగూడ ఏరియా ఆసుపత్రికి తరలించి చికిత్స అందిస్తున్నారు. అయితే ఈ స్కూల్ బస్సు నేరేడుచర్ల మండలం చిల్లేపల్లిలోని పీవీఆర్ స్కూల్ చెందినటువంటి బస్సు గుర్తించారు. అయితే మిర్యాలగూడ సమీపంలో ఉన్నటువంటి అవంతిపురం వద్ద దేవాలయం సంబంధించి అక్కడ విహారయాత్రకు వెళ్ళినట్టుగా తెలుస్తా ఉంది. అక్కడ దేవాలయానికి వెళ్లి తిరుగు ప్రయాణంలో ఈ దుర్ఘటన చోటు చేసుకున్నట్టుగా తెలుస్తా ఉంది. అయితే ప్రమాద సమయంలో బస్సులో మొత్తం 30 మంది విద్యార్థులతో పాటు ఆ స్కూల్ సంబంధించిన ఉపాధ్యాయులు కూడా ఉన్నట్టు కూడా తెలుస్తా ఉంది. కేవలం ఈ స్కూల్ బస్ సంబంధించి ఆ ఫిట్నెస్ లేకపోవడమే ఈ ప్రమాదానికి గురైనట్టు కూడా ఇటు పోలీసులు ప్రాథమికంగా గుర్తించారు. అయితే ప్రమాద ఘటనను తెలుసుకుంటే స్థానిక ఎమ్మెల్యే బత్తుల లక్ష్మారెడ్డి హుటాహుటిన ఆసుపత్రికి చేరుకున్నారు. వారికి విద్యార్థులకు మెరుగైన వైద్యం సంబంధించి అక్కడ వైద్యాధికారులతో కూడా సంప్రదింపులు చేసిన పరిస్థితి అయితే ఉందని చెప్పొచ్చు. అయితే అదృష్టవత్తు ఎవరికి కూడా విద్యార్థులకు ప్రాణాపాయ స్థితి లేదని కూడా ఇక్కడ వైద్యులు చెప్పడంతో కూడా అంతా ఊపిరి పీల్చుకున్నారు. ఈ ఘటనపై కూడా ఇటు రవాణా సంబంధించి కావచ్చు, పోలీసులు కావచ్చు, ఈ ఘటనపై విచారణ చేపట్టాలని కూడా ఇప్పటికే స్థానిక ఎమ్మెల్యే బత్తుల లక్ష్మారెడ్డి అధికారులను కూడా ఆదేశించారు. ప్రస్తుతం అయితే బస్సులో ఉన్నటువంటి 30 మంది విద్యార్థులలో కూడా ఎవరికి కూడా ఎటువంటి ప్రాణాపాయం లేదని కూడా వైద్యులు తెలపడంతో ఇటు విద్యార్థుల పేరెంట్స్ కావచ్చు, ఉపాధ్యాయులంతా ఊపిరి పీల్చుకున్నారు. Pavan.
Right Kiran, thank you.